మనకందరూ కూడా స్ఫూర్తిదాయకనిచ్చినటువంటి గొప్పైన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకలి విముక్తి కోసం పోరాట చేసే సందర్భం ఉంది. దున్నేవాడికి భూమి కావాలని నినదించినటువంటి మహా పోరాట వీరవనిత చాకలి ఐలమ్మ. వీ ఆహా తెలంగాణ వీరవనిత చాకలి ఐలమ్మరా, పోరాటాల వీరవనిత చాకలి ఐలమ్మరా. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. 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 మదిలో నీవు దాగున్నవమ్మ, మదిలో నీవు దాగున్నవమ్మ, పోరాటాల స్ఫూర్తినిదమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 పోరాట తల్లివి నీవమ్మ. పుట్టింది రజకా కులము, నీవు చేసేవి ఎంతో రణము. పుట్టింది రజకా కులము, నీవు చేసేవి ఎంతో రణము. పెత్తందారులాగడాలను పెత్తందారులాగడాలను అగ్ని పట్టిన ఆదిశక్తివమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కిష్టాపూరులో పుట్టినవమ్మ, కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ, కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ, కీర్తి ప్రతిష్ట పొందినవమ్మ. మల్లమ్మ సాయల్ల బిడ్డ రాయమ్మ, మల్లమ్మ సాయల్ల బిడ్డ రాయమ్మ, మరుపురాని తల్లి ఓరమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. పోరు గల్లు పోరు బిడ్డవు, పోరుతో బతుకుతున్నవు, పోరుతో బతుకుతున్నవు, పోరుతో బతుకుతున్నవు. గొంతెత్తి పాడితే కోయిలమ్మవు, గొంతెత్తి పాడితే కోయిలమ్మవు, గుప్పబడితే రాని రుద్రమ్మవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కట్టుకున్నోడు కనుకున్నోళ్ళు చెరసాలలున్నా, కట్టుకున్నోడు కనుకున్నోళ్ళు చెరసాలలున్నా, కంటి శోకాన్ని నీవు దిగమింగుకున్నావు, కాలికి గజ్జా గట్టినవు కయ్యానికి సయ్యి అన్నవు, కాలికి గజ్జా గట్టినవు కయ్యానికి సయ్యి అన్నవు. కదర రంగంలో కాళికంబవై కదము తొక్కినవం. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. దొరబో స్వాములు దోపిడి దొంగలు దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే, దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే, దొడ్డి కొమరయ్యను కాల్చి చంపుతే, దేశముఖులు శ్రీనమానాలు చూస్తుంటే, దేశముఖులు శ్రీరమానాలు దోస్తుంటే నడుముకు కొంగు చుట్టినవు, ఒడిసెల్ల రాళ్ళతో విసిరినవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. నిజామోడు షేకు బందకిని చంపుతే నిప్పై నీవు లేసినవు. నిజామోడు షేకు బందకిని చంపుతే నిప్పై నీవు లేసినవు. కండ్లల్ల కారము జల్లినవమ్మా, కండ్లల్ల కారము జల్లినవమ్మ, రోకలి బండ వట్టినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. రజాకారులు ప్రజల రక్తాలు దాకితే, రజాకారులు ప్రజల రక్తాలు దాకితే, జమీందారులేమో జనులను చంపుతే, జమీందారులేమో జనులను చంపుతే, జమీందారులేమో జనులను చంపుతే, గెరిల్ల స్క్వాడుతో గెలివినవు, గెరిల్ల స్క్వాడుతో గెలివినవు, దొరగాడిలను గూల్చినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కనకరము లేని కాసాయి దొరలను, కనికరము లేని కాసాయి దొరలను కనక దుర్గవై కథము చేసినవమ్మ. కనక దుర్గమై కథము చేసినవమ్మ, కనక దుర్గమై కథము చేసినవమ్మ. మగువ మాంచాలై మానవ మృగాల, మగువ మాంచాలై మానవ మృగాల, మస్తు మగువ మాంచాలై మానవ మృగాల, మగువ మాంచాలై మానవ మృగాల సంపిన తల్లి వినివోయమ్మ. మైలమ్మ ఐలమ్మ ఐలమ్మ త్యాగాల తల్లి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. భూమి కోసము భుక్తి కోసము వెట్టి చాకిరివి ముక్తి కోసము, భూమి కోసము భుక్తి కోసము వెట్టి చాకిరివి ముక్తి కోసము, జనంకై కేకా వేసినవు, జనంకై కేకా వేసినవు, జనం గుండెల్లో నిలిచినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. కమ్యూనిస్టులతో కలిసినవమ్మ, కమ్యూనిస్టులతో కలిసినవమ్మ, కథన రంగములో దూకినవమ్మ, కథన రంగములో దూకినవమ్మ, జంగుకు సైరను ఊదినవమ్మ, జల్కారి బై why కదిలినవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ధరణిపై నీవు మొక్కవు దళిత బహుజనుల కక్కవు, ధరణిపై నీవు మొక్కవు దళిత బహుజనుల కక్కవు, మానుడిపై నీవు బొట్టువు, మా నుదుటిపై నీవు బొట్టు, నింగిల వెలిసిన చుక్కవు. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. ఐలమ్మ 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 త్యాగాల తల్లివి నీవమ్మ. జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు. కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహానీయుల ఆలోచన విధానాన్ని. జై తెలంగాణ, జై భారత్, జై హింద్, జై భీమ్, జై భీమ్.